రాష్ట్రంలో ఎస్సీలపై జరుగుతున్న దాడులకు నిరసనగా ఈ నెల 24వ తేదీన విజయవాడలో దళిత రణభేరి పేరట మహాధర్నాను నిర్వహిస్తున్నామని, ఈ ధర్నాను విజయవంతం చేయాలని బహుజన సమాజ్ పార్టీ నేతలు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా స్థానిక గోకవరం బస్టాండ్ సమీపంలోని అంబేద్కర్ కమ్యూనిటీ హాల్లో ఈరోజు దళిత రణభేరి పోస్టర్ని బీఎస్పీ ఆంధ్రప్రదేశ్ జనరల్ సెక్రటరీ గుమ్మపు చిత్రసేన, జిల్లా అధ్యక్షుడు పట్నాల విజయ్ కుమార్, రాజమండ్రి ఇన్ఛార్జ్ ఇసుకపట్ల రాంబాబు, జిల్లా కార్యదర్శులు నక్కా వెంకటరత్నం రాజు, why Anand, Nidadavolu అధ్యక్షులు వైఓ మునీంద్ర, రాజమండ్రి రూరల్ ఇన్ఛార్జ్ కొండపల్లి సూరిబాబు, అనపర్తి ఇన్ఛార్జ్ కొల్లము శ్రీను, రాజమండ్రి కార్యదర్శి సోమాబత్తుల విజయ్ కుమార్, రాజమండ్రి రూరల్ నాయకుడు కొత్తపల్లి శేఖర్, అర్బన్ నాయకుడు బి కోటి, కొవ్వూరు నాయకుడు ప్రసాదులు తదితరులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా గుమ్మపు చిత్రసేన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చాక దళితులపై విపరీతంగా దాడులు పెరుగుతున్నాయని ఆరోపించారు. డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు స్వయంగా అంబేద్కర్ ఫ్లెక్స్ చించివేసి శాంతి భద్రతల సమస్యకు కారణమయ్యారని ఆయన ఆరోపించారు. ఈ సందర్భంగా పట్నాల విజయకుమార్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడి 14 నెలలు అయ్యిందని, విజయోత్సవ సభలు చేసుకుంటున్నారే తప్ప ఎస్సీ ఎస్టీలపై జరిగే దాడులను అరికట్టడం లేదని అన్నారు. అదేవిధంగా ఇసుకపట్ల రాంబాబు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక దళితులపై దాడులు పెరిగాయని అన్నారు. ఇందుకు నిరసనగా మహాధర్నా చేపట్టామన్నారు. ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ఎస్సీలపై దాడులు పెరిగిపోతున్నాయని అన్నారు. ఒక జిల్లాకు అంబేద్కర్ పేరు పెడితే అప్పట్లో వ్యతిరేకించి మళ్లీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ సీమ అంటూ దాడులకు దిగడం దారుణమని అన్నారు. దళితుల కోసం బీఎస్పీ పార్టీ ఉందని చాటి చెబుతూ ఈ నెల 24వ తేదీన ధర్నా విజయవాడలో చేపట్టామని తెలిపారు.
దళితులపై దాడులను దళిత ఆత్మగౌరవ పోరాటాలు, దళిత ఆత్మగౌరవ పోరాటాలు జయప్రదం చేయండి. 24 ఈ నెల 24 మహాధర్నాను
దళితులపై జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా ఈ నెల 24న విజయవాడలో జరుగుతున్న ధర్నాను జయప్రదం చేయండి. కూటమి పరిపాలనలో దళితులపై జరుగుతున్న దాడులను నిరసిస్తూ బీఎస్పీ ఆధ్వర్యంలో ఈ నెల 24న విజయవాడలో జరిగే ధర్నా జయప్రదం చేయండి.
ముఖ్యంగా ఎస్సీలపై, ఎస్సీ ఎస్టీ బీసీలపై, ముఖ్యంగా ఎస్సీలపై జరుగుతున్న ఈ దాడులకు వ్యతిరేకంగా ఈ నెల 24న విజయవాడలోని జరిగే ధర్నాను జయప్రదం చేయటానికి ఏర్పాటు చేసినటువంటి ప్రెస్ మీట్కి చేసినటువంటి ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్న ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీలు ముఖ్యంగా ఎస్సీలపై దాడులు జరగడం పరిపాటి అయిపోయింది. అదే పందాలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఇంతకుముందు అయితే రెడ్లు కమ్మలు ఎక్కువగా దాడులు చేస్తుంటే ఇప్పుడు అధికారంలో భాగస్వామైనటువంటి జనసేన కాపులు ఈ మధ్యకాలంలో విపరీతంగా ఎస్సీలపై దాడులకు తెగబడుతున్నారు. దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఒక జిల్లాకు అంబేద్కర్ పేరు పెడితే దాన్ని అప్పుడే వ్యతిరేకించి ఆ యొక్క ఆ పేరును కూడా మార్చేసి ఇప్పుడు కళ్యాణ సీమ అనే ఒక పందా తీసుకొస్తూ ఒక నూతన ఒరవడిని అక్కడ సృష్టిస్తూ ఎస్సీలపై ఆ జిల్లాలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా దాడులు జరుగుతున్నాయి. ఈ దాడులను బహుజన్ సమాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఈ దాడులను అరికట్టాలని ఈ నెల 24న విజయవాడలో ఒక మహాధర్నానికి పిలుపునివ్వడం జరిగింది. ఈ ధర్నా ద్వారా దళితులపై దాడులు జరిగితే మరి దళితులు చూస్తూ ఊరుకోరు, వాళ్ళకి ఒక పార్టీ ఉంది, ఆ పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ, అది ఎస్సీ ఎస్టీ బీసీకి సంబంధించింది. మరి ఆ పార్టీ ద్వారా ఈ యొక్క ఏ అయితే దాడులు జరుగుతున్నాయో దాడుల్ని బహిర్గతం చేసి అరికట్టాలనే ఉద్దేశంతో ఈ యొక్క ధర్నాను 24న విజయవాడలో నిర్వహిస్తున్నాం. ఆ ధర్నాకి బహుజన్ సమాజ్ పార్టీ శ్రేణులు, కార్యకర్తల, నాయకులందరూ విరివిగా అటెండ్ అయ్యి ఆ ధర్నాన్ని విజయవంతం చేసి ప్రభుత్వానికి ఒక హెచ్చరిక చేస్తున్నాం. ఆ హెచ్చరిక చేసి దాడులను అరికట్టాలని చెప్పేసి తీవ్రంగా ఈ యొక్క ధర్నాను విజయవంతం చేయాలని కోరుతూ ఈ యొక్క
కూటమి ప్రభుత్వం ఏర్పడి 16 నెలలు 14 నెలలు అవుతుంది. 14 నెలలు అయిన తర్వాత వీళ్ళు విజేత సభ కింద జరుపుకుంటున్నారు. కానీ ఈ ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలపై దాడులు ఎక్కువైపోయాయి. ఈ దాడులు చేసిన తర్వాత ఈ దాడులు సక్సెస్ అవ్వని చెప్పేసి ఈరోజు విజయ సభ చేసుకుంటున్నారో లేదో అర్థం తెలుస్తలేదు. కానీ రోజుకి ఏదో మూల ఏదో సందర్భంలో ఎస్ఎస్సీ బీసీల మీద దాడులు జరుగుతున్నాయి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత. అది మేము ముఖ్యంగా ఈ కోస్తా జిల్లాలో ఇంతకాలం అధికారం కోసం వెయిట్ చేస్తున్నా మాకు న్యాయం జరగలేదని, సమాన న్యాయం లేదని చెప్పేసి టాటల బాధ సమాన న్యాయం కావాలని టాటలు ఆడుతుంది. పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో జనసేన పార్టీ కూటమితో ఏకమై అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కోస్తా జిల్లాలో జనసేన పేరు మీద ఎస్సీ ఎస్టీ బీసీల మీద దాడులు జరుగుతున్నాయి. అంబేద్కర్ ఐడియాలజీతో మేము ముందుకు పోతా అనుకున్న పవన్ కళ్యాణ్ ఈరోజు అంబేద్కర్ పేరు చెప్తే కొట్టండి అన్న చెప్పు వాళ్ళ జన సైనికులకు సలహాలు ఇస్తున్నాడేమో మాకు డౌట్ వస్తుంది. నిన్న కూడా ఏదో ఫ్లెక్స్ పెట్టారని చెప్పేసి ఉండి గ్రామంలో అక్కడ దాడులు చేయడం జరిగింది. ఆ దాడులు కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే ఏదైతే ప్రభుత్వం మెడికల్ కాలేజీల్ని ప్రైవేటు పరం చేయడం బహుజన్ సమాజ్ పార్టీ ఈ తూర్పు జిల్లా తీవ్రంగా ఖండిస్తుంది. ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకపోతే రాష్ట్ర కమిటీతో పాటు రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ప్రతి జిల్లాలో డిఎంహెచ్ఓ ఆఫీసులు కానీ లేదంటే ఎక్కడైనా సరే నిరసన కార్యక్రమం చేపడితే కూడా రాష్ట్ర కమిటీ పిలుపు మేము చేయదలుచుకున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని కూటమి ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. అలాగే ఈ నెల 20వ తారీఖుని జరిగే ఈ మహాధర్నాన్ని, బహుజన్ సమాజ్ పార్టీలో జరిగే మహాధర్నాన్ని జయప్రదం చేయమని తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న బహుజన్ సమాజ్ పార్టీ కార్యకర్తలకు, అంబేద్కరిస్టులకు అందరికీ కూడా నేను పిలిపిస్తున్నాను. కంపల్సరిగా ఈ నెల 20 తారీఖు విజయవాడలో మహాధర్నా జయప్రదం చేయవలసిందిగా బీఎస్పీ కార్యకర్తలకు అందరికీ తెలియజేస్తున్నాను. జై భీమ్.
కూటమి ప్రభుత్వం వచ్చిన ఈ సంవత్సరన్నర కాలంలో దళితుల మీద విపరీతమైన దాడులు జరుగుతున్నాయి. అవి రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నాయి. ఈ దళితుల మీద దాడులు జరగడానికి గల ప్రధాన కారణం ఈరోజు ఆంధ్రప్రదేశ్ శాసనసభలో డిప్యూటీ స్పీకర్గా ఎవరైతే రఘురామకృష్ణరాజు గారు ఉన్నారో, ఈయన కూటమి ప్రభుత్వం వచ్చిన తొలినాళ్లలోనే ఏలూరుపాడు అంటే వెస్ట్ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ఏలూరుపాడు గ్రామంలో ఈయన ఒక డిప్యూటీ స్పీకర్ అయ్యుండి అంబేద్కర్ ఫ్లెక్సీని ఈయనే తన స్వయంగా తన చేతితో తాను చించేసి అక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లంని ఈ కూటమి ప్రభుత్వంలో డిప్యూటీ స్పీకర్ క్రియేట్ చేయడం జరిగింది. తర్వాత మరి కూటమి ప్రభుత్వంలో శాసనసభ్యులుగా ఉన్నటువంటి కాకినాడ రూరల్ శాసనసభ్యుడు మరి ఆయన కాకినాడ మెడికల్ కాలేజీలో దళిత ప్రొఫెసర్పై దగ్గరుండి దాడి చేయించి అసభ్యకరమైన బూతులు తన కార్యకర్తలతో తిట్టించడం జరిగింది. ఇటీవల కాలంలో అమలాపురంలో మరి మినిస్టర్ సుభాష్ గారి అనుచరులు మరి అక్కడ ఉన్న దళిత యువకుల్ని తీవ్రంగా హింసించడం జరిగింది. అంటే ఇక్కడ ఎవరైతే చట్టాన్ని కాపాడుతామని మరి ఎమ్మెల్యేలుగా ప్రమాణ స్వీకారం చేశారో వీళ్ళు చట్టాలను ఏమాత్రం కూడా పట్టించుకోకుండా రాష్ట్రంలో law and order problem create కావడానికి ఈ కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి మినిస్టర్లు, ఎమ్మెల్యేలు వీళ్ళు చేసినటువంటి ఘనకార్యాల వల్ల వీళ్ళని స్ఫూర్తిగా తీసుకున్నటువంటి ఆ కూటమి ప్రభుత్వానికి చెందినటువంటి కార్యకర్తలు లేదంటే ఆయా పార్టీలకు సంబంధించిన నాయకులు రోజుల తరబడి విపరీతంగా రెచ్చిపోయి దళితుల మీద ఎక్కడ పడితే అక్కడ దాడులు చేస్తూ ఉన్నారు. తిరుపతి యూనివర్సిటీలో ప్రొఫెసర్ మీదే ఆయన ఛాంబర్లో దాడి చేసి గాయపరచడం జరిగింది. ఇటీవల కాలంలోనే అదే తిరుపతిలో ఒక యూనివర్సిటీ విద్యార్థిని చాలా చావబాది ఆయనతో మూత్రం తాగించారు. అంతేకాకుండా మరి ఉండి మండలం పాములపర్రులో అంటే మన డిప్యూటీ స్పీకర్ గారి నియోజకవర్గంలో దళితుల శ్మశాన భూముల్ని ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేసి వాళ్ళు ఎదురు తిరిగినందుకు వాళ్ళ మీద పోలీసులతో దాడి చేయించడం జరిగింది. రోజు పేపర్ తిరిగేసినా, టీవీలో వార్తలు చూసినా రాష్ట్రంలో ప్రతిరోజు ఎక్కడో ఒక చోట దళితుల మీద దాడులు నిరంతరం జరుగుతూ ఉన్నది కూటమి పాలనలో. మరి ఈ కూటమి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్ గారి పరిపాలనలో దళితుల మీద దాడులు జరిగినప్పుడు చాలా తీవ్రంగా స్పందించి అక్కడ వెళ్ళి దళితులు పరామర్శించి ఈ జగన్ పోయిన తర్వాత మా ప్రభుత్వం వస్తే దళితులకు రక్షణ కల్పిస్తామని చెప్పేసి అనేక మాయ మాటలు చెప్పి దళితుల్ని ప్రలోభ పెట్టి మేమే సరైన పరిపాలిస్తాం, దళితులకు రక్షణ కల్పిస్తామని దళితులు ఓట్లన్నీ వేయించుకున్నటువంటి ఈ కూటమి పార్టీలు ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్ పరిపాలనలో కంటే దారుణంగా మరి దళితుల్ని హింసిస్తున్నారు, దాడులు చేస్తూ ఉన్నారు. దళితులపై జరుగుతున్న దాడుల విషయంలో బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కమిటీ తీవ్రంగా ఆలోచించి ఈ దళితులపై జరుగుతున్న దాడుల్లో ఎవరు మాట్లాడినా మాట్లాడకపోయినా ఈ రాష్ట్రంలో దళితులకి తన గొంతుగా, దళితులకి అండగా ఉన్నటువంటి ఏకైక పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. దళితుల మీద ఇదే విధంగా దాడులు చేస్తే బహుజన్ సమాజ్ పార్టీ చూస్తూ ఊరుకోదు, రోడ్ల మీద రావడానికి సిద్ధంగా ఉంది. మరి ఈ కూటమి నాయకులకి హెచ్చరిస్తున్నాం, మీ పరిపాలనా విధానం మార్చుకోండి, లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయండి. మీ కార్యకర్తల వల్ల ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది. మీరు మీ కార్యకర్తల్ని మీ యొక్క ప్రజాప్రతినిధుల్ని కంట్రోల్లో పెట్టుకుని లా అండ్ ఆర్డర్ చక్కదిద్ది దళితులపై దాడులు ఆపకపోతే బహుజన్ సమాజ్ పార్టీ ఎంతవరకైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉంది. ఈ దాడులు నిరసిస్తూ బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 24వ తారీఖున అంటే పూనాపేట డే సందర్భంగా మరి ఈ నెల 24న విజయవాడలో మరి ధర్నా చౌక్లో భారీ ఎత్తున ఈ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా దళితులకు మద్దతుగా దళితులపై జరుగుతున్న దాడులు నిరసిస్తూ భారీ ధర్నాన్ని చేపట్టడం జరిగింది. మరి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని దళిత సంఘాలని, బహుజన సంఘాలన్నింటినీ కూడా ఈ ధర్నాలో పార్టిసిపేట్ చేసి ఈ కూటమి ప్రభుత్వానికి మన యొక్క శక్తిని, బలాన్ని చూపించాలని కోరుతున్నాం బహుజన్ సమాజ్ పార్టీ తరఫున. జై.